ఈ మధ్యకాలంలో ఒక సినిమా రిలీజ్ అయింది, దాని పేరు బార్బరిక్. అది కొద్దిగా పురాణ కథ నుంచి కొంత తీసుకొని సోషియో ఫ్యాంటసీ అలాగా ఒక సినిమాని తీస్తున్నామని చెప్తూ దర్శకుడు మోహన్ శ్రీవాత్సవ ఒక సినిమాని దర్శకత్వం వహిస్తూ తీశాడు. సో సరే, దానికి నిర్మాత ప్రచారం కోసం ఒక కోటిన్నర ఖర్చు పెట్టాడని చెప్తున్నాడు. సో సినిమా మొత్తానికి ఆయన ఎంత ఖర్చు పెట్టి నేనేం చెప్పటం లేదు. సో ఓవరాల్గానైతే ఆ సినిమా చాలా పెద్ద ఎక్స్పెక్టేషన్తో తీసి ఆయన ఏమంటారు దాన్ని ఇంట్రడ్యూస్ చేసే కార్యక్రమంలో కూడా ఆయన ఏం చెప్పాడంటే, సినిమా మీకు నచ్చకపోతే నన్ను చెప్పుతో కొట్టండి అని చెప్పాడు ఆయన. సో ఓవరాల్గా ఫైనల్గా ఏం జరిగింది అంటే, ఆయన సినిమా రిలీజ్ అయిన తర్వాత సినిమా థియేటర్కి వెళ్ళి చూశాడట. చూస్తే అక్కడ ఒక పది పదిహేను మంది కంటే ఎక్కువ లేరు. సో వాళ్ళని నేను వెళ్ళి దర్శకుడని చెప్పకుండా మొదటగా అన్న సినిమా ఎట్లుందని అడిగితే బాగుంది, చాలా అద్భుతంగా ఉందని చెప్పారు. అప్పుడు నేను దర్శకుడిని అని చెప్తే వాళ్ళు అప్రిషియేట్ చేశారు, నాకు హగ్ ఇచ్చారు, చాలా గొప్పగా పొగిడారు నన్ను. కాకపోతే మరి పది పదిహేను మంది ఎందుకు చూశారు అని ఆయన చాలా బాధపడుతూ చెప్పు తీసుకొని నేను చెప్పినట్టుగానే నా చెప్పుతో నేను కొట్టుకుంటున్నా అని చెప్పాడు దర్శకుడు. మరి మలయాళం సినిమాలు చూస్తారు కానీ నా సినిమాలు ఎందుకు చూడట్లేరు అంటే, ఎందుకు చూడాలనేది మొదటి ప్రశ్న. ఎందుకంటే జనాలకి మీరేమీ ఫ్రీగా ఇవ్వటం లేదు. ఫ్రీగా ఇచ్చి సినిమాకి పోయిన తర్వాత మీకు సినిమా నచ్చితే అక్కడ డబ్బులు కట్టండి అని అడగండి. అప్పుడు ఏమవుతుందంటే సినిమా బాగుంటే డబ్బులు కడతారు, సినిమా బాగాలేకపోతే డబ్బులు కట్టరు. సో డెఫినెట్గా ఇది ఎట్లా ఉందంటే, మీరు బలవంతంగా మా సినిమాలు చూసి మమ్మల్ని కోటీశ్వర్లను చేయండి, మా సినిమా ఇండస్ట్రీని గొప్పగా చేయండి, మీ ధనాన్ని మాత్రం మా మీద ఎంటర్టైన్మెంట్ కోసం ఖర్చు పెట్టండి, మేము ఎంజాయ్ చేస్తాం, మేము కోటీశ్వర్లం అవుతాం, గాడ్ ఆఫ్ మాసెస్ అవుతాం, లేదా లార్డ్ ఆఫ్ మాసెస్ అవుతాం, గొప్ప గొప్ప సినిమా యాక్టర్లమై మేము మంత్రులు ముఖ్యమంత్రులు ఇలా ఎదుగుతూ ఉంటాం, అలాగే నాయకులుగా మేము ఎదుగుతాం, దేవుళ్ళుగా మేము ఎదుగుతాం, సో మమ్మల్ని ఎదిగేలా చేయండి అని ప్రేక్షకులని బా బతిమాడుతూ ఉన్నాడు ఆయన. సో ఓవరాల్గా సినిమా రిలీజ్కు ముందు వీళ్ళు డబ్బులు కట్టేప్పుడు ప్రేక్షకులు దేవుళ్ళు, సినిమా అయిపోయి డబ్బులు వచ్చిన తర్వాత వాళ్ళు దేవుళ్ళుగా మారుతున్న సమాజం ఉంది ఇక్కడ. సో మరి ప్రజలు వాళ్లకు నచ్చిందో నచ్చలేదో, వాళ్ళు ఎందుకు పోలేదు అది వాళ్ళ ఇష్టం. సో బలవంతంగా మీరు అయ్యో ఎందుకు చూడరు నా సినిమా అంటే సమ్ క్రియేటివిటీ ఎక్స్పెక్ట్ చేస్తారు. కానీ క్రియేటివిటీ ఉంది అని తెలిసినాడు, ఆ దర్శకుడిని నమ్మినాడు, ఆ హీరో హీరోయిన్లను నమ్మినాడు, ఆ వాళ్ళకి దాని మీద ఉన్న వీళ్ళ ప్రమోషన్స్లో ఆ నమ్మకం కలిగించినాడు, ఆ ప్రేక్షకుడు వెళ్ళి ఆ సినిమా చూస్తాడు, ఎంజాయ్ చేస్తాడు, వీళ్ళకి డబ్బులు వస్తాయి. సరే, ప్రేక్షకుల మనస్తత్వం ఒక డిఫరెంట్గా ఉంటుంది. కానీ రిలీజ్ చేసిన ప్రతి సినిమాలో క్రియేటివిటీ ఉందని చెప్పి డబ్బులు పెట్టి చూసి అయ్యో తర్వాత బాగాలేదని తిట్టుకునే పరిస్థితులు మొన్నటికి మొన్న చూస్తే గొప్ప గొప్ప సినిమాలన్న పెద్ద పెద్ద సినిమాలు, వార్ టూ లాంటి సినిమాలు కావచ్చు, కూలీ లాంటి సినిమాలు కావచ్చు, అలాగే ఏదో కమాండోనో ఏదో వచ్చింది కదా ఆ సినిమా కావచ్చు, ఇలాంటి సినిమాలన్నీ వచ్చి కూడా ఏమీ అలరించలేకపోయినాయి. అంటే మూడు మూడు వందల యాభై రూపాయలు పెట్టి చూసిన ప్రేక్షకులు ఏడ్చుకుంటూ బయటకు వచ్చిండ్రు. దాని మీద కామెడీ షోలు తయారైపోయినట్టుగా అయిపోయింది ట్రోల్ చేసే వాళ్ళకి. సో మరి ఓవరాల్గా ప్రేక్షకుడు పోయి బాధపడుతుండా లేదా? మరి మీ సినిమాని ఏ విధంగా నమ్మి ప్రేక్షకుడు వచ్చి కొన్ని వందల రూపాయలు పెట్టి సినిమా చూసి ఇది బాగుందని తీర్పియాల్సిన అవసరం వస్తుంది. అది వాళ్ళకి ఎంటర్టైన్మెంట్. ఎంటర్టైన్మెంట్ నాకు కావాలి అంటే సినిమా వచ్చి చూస్తా.
నాకు వద్దు అనుకుంటే ఊరుకుంటా. కానీ నా డబ్బులు మీరు పెట్టి సినిమా చూడండి అని ఒక దర్శకుడు ఎలా చెప్తారో అర్థం కాలేదు. అంటే వీళ్ళు ఎట్లా ఉన్నారంటే ప్రజల సొమ్ము దోచుకోవడానికి వీళ్ళ అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తూ మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. కొన్ని ప్రేక్షకుడికి ఏమైనా లాభమా? ఇంట్లో ఓటీటీలు కుప్పలు తెప్పలు ఉన్నాయి. ఇండస్ట్రీని డెవలప్ చేయాల్సిన అవసరం ప్రేక్షకుడికి అవసరం లేదు. ఇండస్ట్రీ డెవలప్మెంట్ వాళ్ళకి అవసరం, సినిమా యాక్టర్లకు అవసరం. ఎందుకంటే వాళ్ళు బాగా సంపాదించుకోవాలి కాబట్టి వాళ్ళకి అవసరం. అంతేగాని ప్రేక్షకుడికి ఇంట్లో కూర్చొని చూస్తూ ఉంటాడు. సో వాడు డబ్బులు ఖర్చు పెట్టినా ఓటీటీలో వెళ్తాడు. కానీ సినిమా థియేటర్కి వచ్చి అక్కడ ఏంది పాప్కార్న్ డబ్బా తినడానికి నాలుగు వందల రూపాయలు ఇచ్చి ఆ వాతలు పెట్టుకొని ఇంత ఓపిక ప్రేక్షకులు తగ్గిపోతూ ఉంది. సో దాంతో ఏం చేస్తున్నారు అంటే ఓ ఇది అద్భుతంగా ఉంటుందని పోయి తర్వాత వాతలు పెట్టుకున్న కాలాలు ఉన్నాయి. అందువల్ల చిన్న సినిమా నమ్మాలంటే చాలా భయపడతా ఉన్నారు. కాకపోతే ఆ సినిమా థియేటర్లో సక్సెస్ కాకపోయినా ఓటీటీలో రిలీజ్ అయినప్పుడు బీభత్సమైన సక్సెస్ అవుతూ ఉన్నాయి. సో ఓవరాల్గా ప్రేక్షకుడు తన అభిప్రాయం ప్రకారం వెళ్ళి చూస్తాడు తప్పితే మీరు రిక్వెస్ట్ చేస్తునో, ఏడుస్తునో, చెప్పులతో కొట్టుకుంటునో ఒక విధమైనటువంటి భావోద్వేగానికి లోనయ్యి వీళ్ళని గురి చేసి వీరు సినిమా చూడండి నన్ను కాపాడండి అంటే ప్రేక్షకుడికి ఉపయోగం లేని పని, లాభం లేని పని వాళ్ళు చేయలేరు. ఇది అడగడం కూడా చాలా దోషపూరితమైనటువంటి అంశం. ఎందుకంటే వాళ్ళ ఎంటర్టైన్మెంట్ను మీరే విధంగా ఆదేశిస్తారు, శాసిస్తారు. మీరు ఖచ్చితంగా చూసి తీరాలి నా సినిమా, మీరు మలయాళం చూస్తారు కదా అంటే ఎవరికి ఎంటర్టైన్మెంట్ ప్రకారం వాడు చూస్తాడు. అంతేగాని బలవంతంగా మీరు చూడండి నా సినిమా, లేకపోతే నేను చెప్పుతో కొట్టుకుంటా, లేదంటే నేను ఏమంటారు కదా మా కుటుంబాలు నన్ను చూసి భయపడుతున్నాయని ఎవరిని బెదిరిస్తున్నారు, లేకపోతే ఎవరిని మీరు శాసించాలనుకుంటుర్రు, ప్రేక్షకులను బ్లాక్మెయిల్ చేయాలనుకుంటుర్రా? ప్రేక్షకులు బ్లాక్మెయిల్ ఎప్పటికి కారు. వాళ్ళు పెద్ద సినిమా కానీ చిన్న సినిమా కానీ వాళ్ళకి నచ్చితే పోతే చూస్తారు, చూసి సక్సెస్ఫుల్ అంటే సక్సెస్ లేదా ఫెయిల్యూర్ అంతే. సో కాబట్టి దర్శకులు నిర్మాతలు కూడా అర్థం చేసుకోవాలి, ప్రేక్షకుల మనోభిప్రాయానికి తగ్గట్టుగా వాళ్ళ అభిరుచులకు తగ్గట్టుగా సినిమాలు తీస్తే బాగుంటుంది. కానీ చెత్త చెదారాలు తీసో లేకపోతే మేబీ ఈయన తీసిన సినిమా సంథింగ్ వెరైటీ ఉండొచ్చు, కానీ దాని మీద ఉన్న రివ్యూ చూస్తే మిక్స్డ్గానే ఉంది, గొప్పగా ఉన్నట్టయితే ఏం లేదు. కాకపోతే తాత్కాలిక ఏ దోచనప్పుడు చూసినప్పుడు బాగానే ఉండొచ్చు. సో అంత మాత్రం చేత నేను అద్భుతంగా చేసిన అని దర్శకుడు అనుకున్నప్పుడు మరి ప్రేక్షకుడు అద్భుతంగా ఉంది సినిమా అని అనుకోవాలి కదా. అలా అనుకోనప్పుడు వాళ్ళు వందల కొద్ది రూపాయలు ఇన్వెస్ట్ చేసి సినిమాకి ఎందుకు వెళ్తారు? సో ఇది ఎట్లుందంటే ఎమోషనల్ బ్లాక్మెయిలింగ్ లాగా ఉంది తప్పితే మరో విధంగా లేదు. అంటే సినీ ఇండస్ట్రీ టెక్నిక్స్ నేర్చుకుంటా ఉంది, ప్రేక్షకులను సినిమా థియేటర్ రప్పించడానికి గాను ఎన్ని చేస్తారు. సో ఇదొక టెక్నిక్లో సినిమా చూడండి, బాగుంటే డబ్బులు కట్టండి కౌంటర్లో, బాగాలేకపోతే డబ్బులు కట్టకుండా పోండి అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. మరి అలాంటి పరిస్థితి ఏర్పడుతుందా లేదా చూడాల్సిన అవసరం ఉంది. Thank you very much.